ఇలా జనగాం దగ్గర నుంచి వచ్చారండి. జనగాం అంట సారు, సర్పంచ్ సారు. ఏ ఊరండి మీది? జనగాం దగ్గర,
జనగామ సాల్వాపూర్.
జనగాం దగ్గర సాల్వాపూర్ అంటండి. సార్ వచ్చారు. ఇగోండి 3 ఆవులు ఇచ్చాం. ఆవులు చూపించమ్మా. ఇగో 3 ఆవులు ఇచ్చామండి.
3 లక్షలు.
ఆవులు ఎవరి దగ్గర తీసుకున్నారండి చెప్పండి. నా పేరు
రాజేష్. రాజేష్ గారి దగ్గర తీసుకున్నాము.
ఇంకోండి సార్ 3 ఆవులు తీసుకున్నారు నా దగ్గర. 3 ఆవులు అయితే ఇచ్చానండి. ఇగోండి వెళ్తున్నాయి ఆవులు లోడ్లు. జనగాం ఇచ్చానండి. జనగాం దగ్గర సాలాపూర్ అంట సర్పంచ్ సార్కే. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే తెలంగాణ నుండి నా దగ్గరికి ఆవులు రండి. చూడండి ఈ ఆవులు వీడియో తీయమ్మా. లోడ్
సూపర్.
డోర్ వేసేయండి, డోర్ వేసేయండి, వేసేయండి, డోర్ వేసేయండి.